Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సత్యని ఎంతగానో ఇబ్బంది పెట్టి సత్య మీద బురద జల్లే ప్రయత్నం చేసి కోడల్ని ఇంటి నుంచి గెంటేయాలి అని అత్త భైరవి వేసిన ప్లాన్ అయితే బెడిసి కొట్టిందనే చెప్పాలి. చివరాఖరకు ఇంటిల్లాది పాదితోనూ కూడా మహదేవయ్య భార్య చివాట్లు అయితే తింటుంది. ఇక తన ప్లాన్ ఏ రకంగా బెడిసి కొట్టింది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక సత్య వాళ్ళైతే సెకండ్ ఒపీనియన్ కోసం మరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. గంట టైం పడుతుందని అనగానే ఇంట్లో పూజ పెట్టుకున్నాం కదా సత్య, మళ్ళీ వద్దాం, టెస్ట్ అయితే ఇచ్చేసాం కదా, రిపోర్ట్స్ రావడమే కదా, పద వెళ్దాం అని చెప్పేసి ఇంటికైతే బయలుదేరుతారు. మరోపక్క భైరవి హడావడి చేసేస్తుంది. ఎందుకంటే కోడలికి నెల తప్పలేదు. అసలు నిజం చెప్పాలి అంటే తన చిన్న కొడుక్కి కోడలికి మధ్య అసలు ఎటువంటి సంబంధమూ లేదు, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైతే జరగలేదు అని పని మనిషి పంకజం ద్వారా తెలుసుకొని కొత్త ప్లాన్ అయితే వేస్తుంది కదా. అందుకోసం ఎప్పుడూ లేంది సత్య వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసి, మీ అమ్మాయి నెల తప్పింది, మా ఇంటి ఆచారం ప్రకారం మేము ఇంట్లో హోమము పూజ జరిపించుకుంటున్నాం, మీరు తప్పకుండా రావాలి వదిన గారు అని చెప్పేసి విశాలాక్షికి ఫోన్ చేయటంతో విశాలాక్షి ఎంతగానో సంతోషపడిపోతుంది. ఇదేంటిది, వదిన గారే ఫోన్ చేసి చెప్పారు, ఏవండి ఇకో మీకో విషయం చెప్పమంటారా, మన అమ్మాయి తల్లి కాబోతుందంటండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరి ముఖాలు వెలిగిపోతుంటాయి. అదేంటమ్మా ఆ మాట ఇంత నిదానంగా చెప్తున్నావు, ఏంటి ఇంకో గంటలో పూజ పెట్టుకున్నారు రమ్మన్నారు అన్నావు, త్వర త్వరగా రెడీ అవ్వండి, నాకైతే ఎప్పుడెప్పుడు అక్కని చూస్తానా అనిపిస్తుంది అని చెప్పేసి సంజయ్ కూడా అంటుంది. ఇక వెంటనే ఏంది సిన్నన్న కూడా తండ్రి కాబోతున్నాడా అంటే పెద్దొదిన సిన్నొదిన ఇంటికి వారసుల్ని ఇవ్వబోతున్నారనమాట, సరే అయితే త్వరగా అందరం రెడీ అవుదాం పదండి అని చెప్పేసి అందరూ రెడీ అయ్యి సత్య కోసం పూజ కోసం ఫ్రూట్స్ అవన్నీ తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే తల్లి కాబోతుందన్న విషయం ఏ ఒక్కరూ అబద్ధం చెప్పుకోరు కదా, అందుకోసం తన కొన్న కూతురైన మన నందిని కూడా అనుమానం రాకోకుండా అందరూ బయలుదేరుతారు. అందరూ ఇంటికి వెళ్ళేసరికి మన మహదేవయ్య వాళ్ళ పెద్దమ్మ ఉంటుంది కదా, తాను కూడా అక్కడికైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే మహదేవయ్య, రా పెద్దమ్మ రా, ఇదిగో కోడళ్ళు ఇద్దరు శుభవార్త చెప్పిండ్రు కదా, అందుకనే మన ఆచారం ప్రకారం పూజ జరిపిస్తున్నాము అని చెప్పేసి చిన్న కోడలోలా అమ్మా నాన్న అని చెప్పేసి అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా పంతులు గారు వచ్చేసేసి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే మహదేవయ్య వాళ్ళందరూ కూడా సత్య వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇన్ని కబుర్లు చెప్తున్నావు, పంతులు గారు ముహూర్తం దాటిపోతుంది అంటున్నారా మహదేవయ్య, అలాంటప్పుడు నీ చిన్న కొడుకు ఎక్కడా కోడలు ఎక్కడా అని చెప్పేసి అనగానే హాస్పిటల్ నుంచి తిన్నగా వచ్చేసేసి ఇక వాళ్ళ నానమ్మ కాళ్ళ మీద పడిపోయి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఆ బయట నుంచి వచ్చినట్టు ఉన్నారు, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి త్వరగా రండి, మీకోసం అందరం ఎదురు చూస్తున్నాం, పూజకు ఆలస్యం అవుతుంది అని అనగానే అలాగే నానమ్మ ఇప్పుడే వచ్చేస్తాం అని చెప్పేసి, సత్య దయచేసి నీ టెన్షన్ మొత్తాన్ని ఫేస్లో చూపించొద్దు, ఈ ఇంట్లో ఎవరెవరు ఎలాంటి వాళ్ళు నీకు బాగా తెలుసు, అందులోనూ మా పెద్ద నానమ్మ మా నానమ్మలా కాదు, చూసావు కదా కళ్ళతోనే అంతటినీ స్కాన్ చేసేస్తుంది, కాబట్టి కొంచెం నువ్వు ఫ్రీగా ఉండు సత్య, 1 అవర్ అవ్వగానే రిపోర్ట్స్ వచ్చేస్తాయి, రిపోర్ట్స్లో నెగిటివ్ అనేసి వచ్చేస్తుంది, అప్పుడు ఆ డాక్టర్ ఏదో పొరపాటు పడింది, ఈ డాక్టర్ ఏమో నిజం చెప్పింది అని మనం ఏదో ఒకటి చేసి నిజం చెప్పేద్దాం అని చెప్పేసేసి సత్యను ఏదో రకంగా బతిమలాడి ఇద్దరు కూడా రెడీ అయ్యి పూజలో అయితే కూర్చుంటారు. పంతులు గారు ముందు హోమం చుట్టూ ప్రదక్షిణ చేయమని అనగానే సరే అని ప్రదక్షిణ చేస్తూ ఉండగా, ఆగమ్మ మనవరాలా, నువ్వు నిజంగానే తల్లివయ్యావా అని అనగానే, ఇదేందిది మా పెద్దత్తకు అనుమానం వచ్చింది, ఈ అనుమానంతో దీని జీవితంతో నేను ఆడుకోవాలి అనుకున్నాను, ఇప్పుడే ఈ నిజం బయటపడిపోతే రేపటి నుంచి సత్యను నేను పడికిల్లో బిగించుకోలేను కదా అని చెప్పేసి, అదేందత్తా అట్లా మాట్లాడుతున్నావు, నా కోడలు నిజంగానే నెలతప్పింది అని అనగానే, అయితే నిన్ననాలే, ఇక కోడల్ని ఏ రకంగా నడవాలో ఏ రకంగా కూర్చోవాలో ఏమీ తెలీదా, పీటల మీద కూర్చోవాలి, ప్రదక్షిణ చేసినప్పుడు నెమ్మదిగా చేయాలి, అయినా అత్తగా నువ్వు చెప్పవలసిన బాధ్యత నీది అని చెప్పేసి అనగానే, గట్లనే అత్త గట్లనే గట్లనే చెప్తాను, ఏ పంకజం ఏంది గట్లా చూస్తున్నావు, కొంచెం నా కోడళ్ళు కూర్చోడానికి పెద్ద పీట తీసుకునిరా అని చెప్పేసేసి ఇక వాళ్ళకు పీటలు వేసి పంతులు గారి చేత పూజ చేపిస్తూ ఉంటారు. అప్పుడు పంతులు గారు అంటారు, మహాదేవయ్య గారు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు నెల తప్పినా కూడా ఆ మహాశివుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు, ఆ పూజ మీకు బాగా కలిసి వస్తుంది కూడా, వంశ పారంపర్యంగా వస్తున్న పూజ, పూజల్లో ఎటువంటి లోటుపాట్లు జరగకూడదు, పూజను ఎప్పుడు పడితే అప్పుడు చేయటానికి వీల్లేదు, కరెక్ట్గా నెల తప్పినప్పుడు మాత్రమే చేస్తూ ఉంటారు, ఇది మీ ఆనవాయితీ అని చెప్పేసేసి, అంటే కడుపుతో లేని సత్య కూడా పూజ చేస్తుంది కదా, అందుకోసం అంత క్లియర్గా చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు పూజ అయిపోయిన తర్వాత ఇక వెంటనే వాళ్ళ నాన్న, అమ్మ సత్య చాలమ్మా చాలు, ఈ జీవితానికి నా చాలు, నా కూతురు ఇప్పుడు తల్లి కాబోతుంది అని కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, మరోపక్క విశాలాక్షి, అమ్మ సత్య అమ్మ సత్య, ఆడపిల్లగా పుట్టినప్పటి నుంచి పూర్తి పరిపూర్ణత తల్లి అయిన తర్వాతే వస్తుంది అని అంటారమ్మా, నీకు పెళ్ళయింది, అల్లుడు నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకుంటున్నాడు, ఇప్పుడు నువ్వు తల్లివి కూడా కాబోతున్నావు, ఇక ఈ తల్లికి ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుందమ్మా, ఈ నా చేతుల్లో నా మనవరాళ్ళు నా మనవుళ్ళు ఆడుకుంటారనమాట, ఈ చేత్తో వాళ్ళకు నేను ఇక స్నానాలు చేపిస్తానన్నమాట అని చెప్పేసి విశాలాక్షి మురిసిపోతూ ఉంటుంది. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత ఇక రుద్ర అయితే బాపు నీ ముఖం చూస్తుంటుంటే వెలిగిపోతుంది బాపు అని అనగానే, మరి ఇదేందిరా నాకు ఇద్దరు వారసులు పుట్టబోతున్నారు అని చెప్పేసేసి ఇక నందిని కూడా ఇంట్లో హడావిడి చేయటంతో మళ్ళీ అంతా కూడా డ్యాన్సులు అయితే వేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా మళ్ళీ ఎంచక్క ఎగురుతూ ఆనందంగా ఈసారి విశాలాక్షి వీళ్ళు కూడా కలవటంతో మరింతగా అందరూ ఎంజాయ్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఒక పక్క క్రిష్, మరో పక్క సత్య, వాళ్ళిద్దరు మాత్రమే ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటే భైరవి మాత్రం, ఒసేయ్ సత్య, నిన్ను ఇంటి నుంచి బయట గెంటించడానికి నీ మీద ప్రేమ లేకపోయినా, నువ్వు నెల తప్పకపోయినా నెల తప్పినట్టు పూజ చేయించి నీ మీద అందరికీ నువ్వు ఏ రోజు ఒక రోజు నిజం బయటపడినప్పుడు పీకల్లోతు కోపం రావాలి అంటే ఈ మాత్రం హంగామా ఇంట్లో చేయాల్సిందే. అందుకని ఈ రకంగా డ్యాన్సులు వేసి నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది అని చెప్పేసి భైరవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ డ్యాన్సులు వేయటం, సత్యకు బాయ్ చెప్పేసి జాగ్రత్తలు చెప్పటం, తర్వాత మళ్ళీ కొన్ని నెలలు మా ఇంట్లో ఉంచుకుంటామని చెప్పటం, ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఇక సత్య క్రిష్ వాళ్ళు కూడా రిపోర్ట్స్ తీసుకోవడానికి బయటకైతే వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్స్ వచ్చేసేసి రిపోర్ట్స్ నెగిటివ్ వచ్చినాయండి, సత్య తల్లి కాలేదండి అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఇక వెంటనే అవునా చూసావా, ఆ డాక్టర్ అబద్ధం చెప్పారు, క్రిష్ పద, ఎలాగో నేను తల్లి కాలేదని తెలిసిపోయింది కదా, ఈ రిపోర్ట్స్ అత్తయ్య వాళ్ళకి చూపించేసేసి నేను తల్లి కాదు అని నిజం చెప్పేసేసి నా తల మీద ఉన్న బరువునైతే తీసేసుకుంటాను, అలా చూస్తున్నావేంటి, పద వెళ్దాం అని అనగానే, సత్య ఒక్క నిమిషం ఆగు, ఉదయాన్నే ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముఖంలో అంత ఆనందాన్ని అంత సంతోషాన్ని చూశాం కదా, నువ్వు కూడా నీ అమ్మా నాన్న ముఖంలో అంత ఆనందాన్ని చూసావు, ఇప్పటికిప్పుడే మనం వెళ్ళిపోయి ఇదిగో రిపోర్ట్స్ నెగిటివ్ వచ్చినాయి, తిను తల్లి కాదు అని చెప్పేస్తే వాళ్ళ మనసు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అని అనగానే, అదేంటి క్రిష్ అలా అంటున్నావు, నేను నిజంగా తల్లిని కాను, ఇలాంటివి ఎంత త్వరగా అంత నిజాలు చెప్పుకుంటే మనకే మంచిది. ఒకసారి ఆ ఖాళీగాడు నన్ను కిడ్నాప్ చేసిన విషయం లేట్ అయితేనే కదా ఎంత విరుద్ధాలు జరుగుతున్నాయో చూస్తున్నాం కదా అని అనగానే, అది కాదు సత్య, ఇప్పుడు నువ్వు తల్లి అవుతున్నావు, ఆ తర్వాత ఇంట్లో ఏదో ఒక పని చేశావని, లేకపోతే నీకు లోపల సరిగ్గా బేబీ లేదనో, లేకపోతే నువ్వు కావాలని ఇంట్లో మెట్ల మీద నుంచి పడిపోయినట్టుగానో ఏదో రకంగా చేసి లోపల బిడ్డ లేదు అన్నట్టుగా మనం మేనేజ్ చేసామనుకో, అందరూ ఎంతో కొంత రిలాక్స్ అవుతారు, ఏదో ఒక చిన్న పొరపాటు మూలన అలా జరిగిందనుకుంటారు. ఏకంగా మనకి పిల్లలు లేరు, నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది అని చెప్పటం కన్నా ఈ రకంగా ఏదో ఒకటి చెప్పటం వేరు కదా, ఆ రకంగా ఆలోచించు సత్య అని అనగానే ఏంటి క్రిష్ అని అంటూ ఉంటే, ఒకసారి మీ అమ్మా నాన్నల ఆనందం కూడా గుర్తు తెచ్చుకో, ఈ రోజు ఇలా చెప్పేస్తే కరెక్ట్ కాదు, ఒక 2-3 డేస్ అయిన తర్వాత ఏదో రకంగా నువ్వు ఇంట్లో నుంచి జారిపోయినట్టో లేకపోతే ఏదో తినకూడనిది బహుశా తినేసినట్టో ఏదో రకంగా చేసి ఇంట్లో వాళ్లకు మొత్తానికి నువ్వు తల్లివి కాదు, తల్లి అయ్యేది లేదు అని అయితే చెప్పేద్దాం అని అనగానే, అలాగే క్రిష్ నువ్వు చెప్పినట్టే చేద్దాం, అంతా ఆలోచిస్తే నాకు కూడా ఇప్పటికిప్పుడు చెప్పడం కరెక్ట్ కాదే అనిపించింది, కానీ నేను ఎక్కువ రోజులు ల్యాక్ చేయను, రెండే రెండు రోజులు, మహా అయితే మూడో రోజు ఉదయానికల్లా ఇక నేను తల్లిని కాదు అని నిజం చెప్పేస్తాను అని అనగానే, అలాగే సత్య పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు అయితే వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఏంటమ్మగారు అంత బాగా ఆలోచిస్తున్నారు అని అనగానే, అది చాలా తెలివైందే కాబట్టి దానికి ఎక్కువ రోజులు ఛాన్స్ అనేది ఇవ్వకూడదు, ఈ రోజే దానికి చెక్ పెడతాను అని అనగానే, ఏంటమ్మగారు అది అని చెప్పేసి అనగానే, ఏం లేదే, సత్య కళ్ళు తిరిగి పడిపోయినట్టు చెయ్యాలి మనం, అప్పుడు డాక్టర్ని నేనే పిలిపిస్తాను, డాక్టర్ తిన తల్లి కాదు అని చెప్పి అంటారు. అప్పుడు నేను అదేంటి మా కోడలు తల్లి అయింది కదా అని అంటాను. అప్పుడు నా పెనిమిటి ముఖంలో రక్తపు కన్నీళ్లు వస్తాయి, అందరూ సత్య నమ్మక ద్రోహి అని చెప్పేసేసి అంటారు అని చెప్పేసేసి ఏదో రకంగా ప్లాన్ చేయగానే, ఏంటమ్మగారు ఇప్పుడు మీకు సత్యమ్మ కళ్ళు తిరిగి పడిపోవాలి అంతే కదా, మా పెరటి దగ్గర ఒక పువ్వు ఉంది, ఆ పువ్వు వాసన పీల్చిన వాళ్ళు అందరైనా ఒక నిమిషమైనా స్పృహ కోల్పోతారు అమ్మగారు, నేను ఇప్పుడే ఆ పువ్వును తీసుకొని వస్తాను ఉండండి అని పంకజం అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల మహాదేవయ్య, ఆ సరే లాయర్ గారు అలాగే మీరు చెప్పినట్టే చేద్దాం అని ఫోన్ అయితే పెట్టేస్తారు. ఏంది పెనిమిటి, ఏంది లాయర్తో మాట్లాడుతున్నావు, ఏమేమైనా తలనొప్పులు వచ్చినాయా ఏంది అని అనగానే, అబ్బా తలనొప్పులు కాదే, ఇదిగో నా చిన్న కోడలు సత్యకి నా పెద్ద కోడలు రేణుక ఇద్దరు వారసులను ఇవ్వబోతున్నారు కదా, వాళ్ళు పుట్టంగానే నా యావదాస్తి వాళ్ళిద్దరి పేరు మీదకు వెళ్ళేటట్టు ఇప్పటి నుంచే వీలునామాలు రాయించాలి అని డిసైడ్ అయ్యాను, దానికి ఏమేమి ఏర్పాట్లు చేయాలో అన్నీ చెయ్యమని లాయర్కి చెప్పాను అని అనగానే, ఓహో ఆస్తి పంపకాలు కూడా చేసేస్తున్నావా నువ్వు అని చెప్పేసేసి కావాలని ఇంకా ఇంకా రెచ్చగొడుతూ, నీకెంత ప్రేమయ్యా, చిన్న కోడలు నెల తప్పిందనంగానే కన్న తండ్రిలాగా నువ్వు ఎంత మురిసిపోతున్నావయ్యా అని చెప్పేసేసి మహదేవయ్యను రెచ్చగొడుతూ ఉంటుంది. పని పనిచి పంకజం అనుకున్నట్టుగానే ఆ స్మెల్ అంతా సత్య పీల్చేటట్టు చేసి సత్య కళ్ళు తిరిగి పడిపోయేటట్టు చేస్తుంది. ఇక వెంటనే మన భైరవి అమ్మ సత్య అమ్మ సత్య అమ్మ సత్య అని లేనిపోని ప్రేమలన్నీ వలకపెట్టి సత్యను సోఫాలో పడుకోబెట్టి, ఏ పంకజం ఆ ఫోన్ ఇవే, డాక్టర్కి ఫోన్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్ గారు రండి రండి, మా కోడలు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది, మీరే చూడాలండి అని చెప్పేసేసి ఇక డాక్టర్ చెకప్ చేస్తూ ఉంటారు. మా కోడలు ఉట్టి మనిషి కూడా కాదండి, కడుపుతో ఉంది, మాకు చాలా భయంగా ఉంది అని అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నారు, మీ కోడలు కడుపుతో ఉండడం ఏంటి, అసలు తను నెల తప్పలేదే అని చెప్పేసి అనగానే, లేదు డాక్టర్, మా కోడలు నెల తప్పింది, మాకు వారసుని ఇవ్వబోతుంది, నా ఆయన ఆస్తి పంపకాలు కూడా చేయబోతున్నాడు అని చెప్పేసి భైరవి కావాలని అంటూ ఉంటుంది. లేదండి, తిను డాక్టర్ని, ఎవరినైనా మీరు కాంటాక్ట్ అవ్వండి, తిను మాత్రం ముమ్మాటికి తల్లి కానే కాదు, నేను గైనకాలజిస్ట్ని, ఆ మాత్రం మాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి అనగానే డాక్టర్ వెళ్ళంగానే సత్యకి అయితే స్పృహ వస్తుంది. ఇక భైరవి, ఏంది ఏంది నాటకాలన్నీ కూడా, మీ మావ ఇచ్చే ఆస్తి కోసం ఆరాటపడి ఇదంతా చేస్తున్నావా నువ్వు? సిసి, నేను ప్రపంచంలో ఆడదాన్ని చూశాను కానీ తల్లి కాకుండానే అయ్యిందని చెప్పుకుని ఆడదాన్ని ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నాను. సిసి, మా గుండెల మీద కొడతావా? నా భర్త ముఖంలో ఆనందాన్ని చూశాను కదే, ఛీ, మా పరువు తీస్తావా? నా భర్త పెద్ద పూజ పెట్టుకుని అన్ని టీవీల్లో లైవ్ కూడా పెట్టుకున్నాడు, ఇప్పుడు నా భర్త పరువంతా పోయింది, నీ ఇంట్లో ఇటువంటి కోడలు ఉందా అని అందరూ మాకు ఉమ్మేస్తారు, మా ఇంటికి ఒక కలంకాన్ని తెచ్చిపెట్టావు అని చెప్పేసి అందరి మనసును విరిచిపోయేటట్టు సత్య మీద అందరికీ కూడా కోపం వచ్చేటట్టు భైరవి మాట్లాడటంతో మహదేవయ్యకు అందరికీ కోపం వచ్చేస్తుంది. ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నీ పుట్టింటికి పోవే నువ్వు అని సత్యను మెడపట్టు నుంచి గెంటేబోతూ ఉండగా ఒక్కసారిగా మహదేవయ్య తల్లి ఉంటుంది కదా బామ్మగారు, ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగు భైరవి అని అనగానే ఏం దత్తా అని అంటూ ఉంటే, ఏంటా తప్పు చేసింది, అబద్ధం చెప్పింది, మోసం చేసింది అని సత్యని ఇంటి నుంచి బయటకు పంపించేస్తున్నావే, అలాంటప్పుడు ఈ ఇంటిలో నుంచి బయటకు వెళ్లాల్సింది నా మనవరాలు సత్య కాదు నువ్వు అని అనగానే, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నానా అని చెప్పేసేసి పని మనిషి పంకజాన్ని ఇటు రావే అని చెప్పేసి చంప పగల కొడుతుంది. ఇక పంకజం చంప పగల కొట్టంగానే భైరవి కూడా చంప పగల కొట్టినంత ఫీల్ అయిపోయి చెయ్యి అయితే వేసుకుంటుంది చంప మీద. ఇక వెంటనే అప్పుడు మహదేవయ్య, ఏంటమ్మా ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, ఇదంతా నీ పెళ్ళం ఆడుతున్న నాటకం రా, నీ పెళ్ళం ఏం చేసిందో తెలుసా, సత్యకి కళ్ళు తిరిగి తిన్నది అరక్క వాంతులైని, ఆ వాంతులకి డాక్టర్కి ఫోన్ చేసి నా కోడలు వస్తుంది, తను నెల తప్పలేదు, అయినా మీరు నెల తప్పేటట్టు చెయ్యాలి అని చెప్పేసేసి సత్యమి నీ ఇంటి నుంచి బయటకు పెట్టడం కోసం ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా నీ పెళ్ళమాడిన నాటకం అంతా ఇదంతా కూడా. అయినా నీకు చిన్న కోడలు ఏం చేసిందని చెప్పేసేసి తన మీద నువ్వు అంత విరుచుకు పడుతున్నావు. చిన్న కోడలు ఇంటి పరువు నిలబెట్టడానికి చిన్న జీవితంలో వచ్చింది, నీలాంటి అత్త మూలాన నీ కొడుకు కాపురాన్ని నాశనం చేసుకోవాలనుకుంటున్నావా? డాక్టర్తో నువ్వు చెప్పిందంతా నేను విన్నాను, మీరు ఉన్న పని మనిషి పంకజంతో నువ్వు సత్య నెల తప్పలేదు, అయినప్పటికీ కూడా నెల తప్పినట్టు ఆడించి ఇంటి నుంచి బయట గెంటిస్తానన్న మాట నేను వినలేదనుకుంటున్నావా? ఇప్పుడు చెప్పు, నువ్వు వెళ్తావా పుట్టింటికి, నీ పనిమిటిని వదిలేస్తావా చెప్పు అని అనగానే అప్పుడు మహదేవయ్య, సిసి, ఇంట్లో కోడల్ని అర్థం చేసుకోవాలి కానీ కోడల మీద బురద జల్లుతావా? ఈ ఇంట్లో చీమ చిట్టుకుమన్నా నా రాజకీయ భవిష్యత్తుకి అది దెబ్బ తగులుతుందని నీకు తెలీదా భైరవి అని చెప్పేసి తన భార్య చంప పగల కొట్టి అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతారు. ఇక భైరవి కోపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ తన ఇంట్లోనే తను మోసపోయానని, తన ఇంట్లోనే తనకు పరువు నష్టం అయిపోయిందని అలా బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక నానమ్మ గారిని ఒక్కసారిగా సత్య హాక్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ నన్ను కాపాడింది మీరే అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో.